నిజాయితీని చాటిన పండ్ల వ్యాపారి సత్కరించిన కనిగిరి డీఎస్పీ. ప్రకాశం జిల్లా కనిగిరి మున్సిపాలిటీ పరిధిలోని పాత కూచిపూడిపల్లికి చెందిన బేతంశెట్టి మల్లయ్య కనిగిరి టౌన్ ఐస్ పార్లర్ సెంటర్లో శనివారం మధ్యాహ్నం పండ్లు కొనుగోలు చేస్తూ తన హ్యాండ్ బ్యాగ్ను అక్కడే మర్చిపోయి వెళ్లిపోయారు. తరువాత ఆ స్థలంలో ఉన్న పండ్ల వ్యాపారి షేక్ గౌస్ భాషా ఆ బ్యాగును పరిశీలించగా అందులో సుమారు ఏడు లక్ష రూపాయలు విలువ చేసే బంగారు ఆభరణాలు మరియు యాభై వేల రూపాయలు నగదు ఉన్నట్లు గమనించారు. తక్షణమే షేక్ గౌస్ భాషా గారు నిజాయితీగా ఆ బ్యాగును కనిగిరి పోలీస్ స్టేషన్లో అప్పగించారు. అనంతరం పోలీసు అధికారులు ఆ బ్యాగు యజమాని మల్లయ్యను గుర్తించి పిలిపించి ఆ వస్తువులను అందజేశారు. మంచి మనసుతో తన వద్ద ఉన్న బ్యాగును పోలీస్ స్టేషన్కు అప్పగించినందుకు కనిగిరి D S P P Sai Eshwar Yashwant, C I Sheikh Khajavali, S I T Sriramulu పండ్ల వ్యాపారి షేక్ గౌస్ భాషాని శాలువాతో సత్కరించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో అంజుమన్ కమిటీ అధ్యక్షుడు షేక్ అహ్మద్, టిడిపి జిల్లా నాయకులు తమ్మినేని వెంకట్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.